Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇంకా యాక్షన్ జరుగుతూ ఉందండి. మన సబ్స్క్రైబర్ ఒకరిలో ఫోన్ చేసి చెప్పారు, అన్న టాప్ రేటు ఇంత పడుతుంది కలికిరి మార్కెట్లో అని. ఇంకా ధరల విషయానికి వస్తే యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. Fifty rupees to four hundred rupees దాకా అయితే పడుతుంది టాప్ ధర, పదిహేను కేజీల బాక్స్. ఇంకా యావరేజ్ మార్కెట్ విషయానికి వస్తే రెండు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల మధ్య అయితే ఎక్కువగా పడుతున్నాయి. ఇంకా నాలుగు వందలు అయితే ఇప్పటివరకు టాప్ ధర. ఈ ధర అనేది ఇంకా పెరగవచ్చు, ఇంకా చాలా యాక్షన్ జరుగుతుందంట. టాప్ ధర కింద పెరిగితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రస్తుతానికి టాప్ ధర వచ్చేసి నాలుగు వందలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.